రొమాన్స్ సైడ్ ఎక్కువ ఇష్టపడుతున్నారు. నిండా మునిగాక చలేంటని కొన్ని రోజులకి నాకేమనిపించింది అంటే then we can go for and కూడా చేద్దాం సన్నీ లియోన్ లాగా. ఇప్పుడు ఎవరైతే ఆడియన్స్ నెగిటివ్ థాట్లో ఉన్నారో వాళ్ళకి నేను ఎలా తెలుసు? సో ఖచ్చితంగా వాళ్ళందరూ నా ఫిల్మ్స్ చూశారు, బాత్రూంలోకి వెళ్ళి మీరు ఏం చేసుకున్నారో నేను చెప్పవసరం లేదు. ఎవరు మాట్లాడరు, చుట్టాలు ఎవరు మాట్లాడరు. అసలు ఒక ఫంక్షన్కి వెళ్ళి భోజనం తిని అది అంతా ఒక డ్రీమ్ నా లైఫ్లో. మా పేరెంట్స్కి చెప్తే నువ్వే కదా పెళ్లి చేసుకున్నావు నువ్వే అనుభవించు అంటారు, నువ్వే కదా పెళ్లి చేసుకున్నావు నువ్వే అనుభవించు అంటారు.
నమస్తే రస్తా టీవీ. మన ముందున్న స్పెషల్ గెస్ట్ swathi naidu. Swathi Naidu అంటే అందరికీ తెలుసు. అసలు swathi naidu అంటే ఏంది, swathi naidu తీసుకున్న కంటెంట్ ఏంటి, swathi naidu ఎందుకు ఆ ఫిలిమ్స్ చేస్తుంది, swathi naidu అలాంటి ఆలోచనలకు ఎందుకు వెళ్ళింది అనే ఆలోచనలు చాలామంది వ్యూవర్స్కి కానీ చాలామంది ఆడియన్స్కి కానీ ఉండొచ్చు. ఈరోజు అదే ప్రయత్నంలోనే మన రస్తా టీవీ చేస్తుంది. సో మేడం అసలు నిజంగా ఆలోచనలకు ఎందుకు వెళ్ళింది, అలాంటి ఫిలిమ్స్ కానీ ఎందుకు చేయడానికి ఇంట్రెస్ట్ చూపించింది అనేది ఆమె లైఫ్ స్టైల్ గురించి ఒక నాలుగు విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది మన రస్తా టీవీ. కమా స్టార్ట్. నమస్తే మేడం, బాగున్నారా?
బాగుంది.
మేడం, అసలు యాక్చువల్లీ ఇప్పుడున్న సొసైటీలో యూత్ కావచ్చు, ఎవ్రీథింగ్ ఎవరైనా సరే మీరు తీసుకున్న కంటెంట్ సెక్స్ ఫిలిమ్స్ కాబట్టి అలాంటి దాని మీద మీరు ప్రత్యేకంగా ఆ దృష్టి ఎందుకు పెట్టారు, అవే ఎందుకు ఫోకస్ చేశారు?
అంటే అలా ఏం లేదండి, ఇవే చేయాలి అని ఏం లేదు.
ఓకే
సో నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత నేను చాలా స్ట్రగుల్స్ అయ్యాను, ఇండస్ట్రీ నాకేం అవకాశాలు ఇవ్వలేదు. అండ్ తర్వాత ఏదో అడపా దడప వచ్చినా కూడా ఇలానే రొమాంటిక్వే ఇచ్చారు.
ఓకే
సో చాలామంది చైనాని రిటర్న్ వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే నేనేంటంటే నాకు వచ్చిన అవకాశాన్ని నేను వినియోగించుకుందాం అనుకున్నా. So I have all talents, కాకపోతే రొమాన్స్ అనేది జనాలు ఎక్కువ చూశారు, వచ్చే అవకాశాలు అలా ఉన్నాయి. యాక్టింగ్ అంతా కూడా మంచిగా చేస్తా, కాకపోతే రొమాన్స్ సైడ్ ఎక్కువ ఇష్టపడుతున్నారు. నిండా మునిగాక చలేంటని కొన్ని రోజులకి నాకేమనిపించింది అంటే then we can go for and కూడా చేద్దాం సన్నీ లియోన్ లాగా, నేను కూడా లైఫ్లో సెటిల్ అవ్వాలి, చాలా పేదరికంలో పుట్టి పెరిగాను సో అని అనిపించింది. నాకు ఏదనిపిస్తే అది చేస్తా, అలా చేస్తా.
ఓకే మేడం, అంటే ఆడియన్స్కి ఉన్న ఆలోచన ఏంటంటే swathi naidu కంప్లీట్గా ఇలాంటి ఫిలిం చేయటము, swathi naidu కంప్లీట్ ఒక డిఫరెంట్ కల్చర్ ఆమె అని ఒక నెగిటివ్ థాట్స్ రోల్లో ఉన్నారు. అలాంటి ఆడియన్స్కి మీరు ఎలాంటి సమాధానం చెప్తారు?
ఇప్పుడు ఎవరైతే ఆడియన్స్ నెగిటివ్ థాట్లో ఉన్నారో వాళ్ళకి నేను ఎలా తెలుసు? సో ఖచ్చితంగా వాళ్ళందరూ నా ఫిల్మ్స్ చూశారు, బాత్రూంలోకి వెళ్ళి మీరు ఏం చేసుకున్నారో నేను చెప్పవసరం లేదు.
సో అలాంటప్పుడు చూసేవాళ్ళు మీరందరూ పాజిటివ్ అయినప్పుడు, మీ అందరికి ఎటువంటి ప్రాబ్లం లేనప్పుడు నేను జస్ట్ ఎంటర్టైన్ చేస్తున్నాను కదా. ఇక్కడ నా లైఫ్ స్పాయిల్ అవుతుంది.
అవును.
నాకు ఇట్లా ఏదో సంథింగ్ ఇక తెలిసిందే కదా, నలుగురు మధ్యలో ఒక్కొక్కళ్ళు మంచిగా రిసీవ్ అలా. సో that's it. అంటే నేను కూడా బతకాలి కదా. సో నాకు నచ్చింది, నాకు వచ్చింది, నేను చేస్తున్నాను.
అంటే అమ్మాయిలు అనేసరికి ఇలాంటి బూత్ ఫిలిమ్స్కి కొంచెం దూరంగా ఉండటం, అదంటే కొంచెం ఇంట్రెస్ట్ లేనట్టుగా ఉండటం, కొంచెం భయపడటం కానీ, ఫ్యామిలీ గురించి కానీ లేకుంటే లైఫ్ గురించి కానీ ఆలోచిస్తారు కదా, మీరు ఎందుకు అట్లా ఆలోచించలేదు?
నేను అలా ఆలోచించాను. అంటే నా సిచ్యువేషన్, నేను ఒక్కదాన్ని హైదరాబాద్లో ఉన్నట్టుగా నా సిచ్యువేషన్ కానీ, నా పరిస్థితులు కానీ, ప్రభావాలు కానీ, సో దానివల్ల నా అంటే అలాంటప్పుడు కూడా రిటర్న్ విజయవాడ వెళ్ళిపోయి పెళ్లి చేసుకుని నేనేమనుకున్నానంటే అలా రిటర్న్ కాదు, నా లైఫ్లో నేను సాధించాలి. ఈ రోజున జనాలకి swathi naidu అనేది తెలిసింది, అది నాకు ఎవరు తెచ్చి ఇవ్వలేదు, ఒక క్రౌన్ లాగా నాకు నేను సంపాదించుకున్నా.
ఓకే
సో ఏంటంటే అలా నేనేదో సాధించాలనుకున్నాను, ఇలానే అని నేను అనుకోలేదు.
ఓకే
యాక్ట్రెస్ కావాలనుకున్నాను, బట్ ఇలా వచ్చింది.
మీరు అంటే ఈ ఫిలిం చేసుకుంటేనే రీసెంట్ మ్యారేజ్ చేసుకు రీసెంట్ అంటే I mean four years.
Four years.
So ఎలా అనిపిస్తుంది ఈ లైఫ్, మీ ఏమనిపిస్తుంది?
నాకు అంటే when I'm I think sixteen అనుకుంటా, అప్పుడే ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు.
ఓహో,
అతన్ని పెళ్లి చేసుకుని అతనితోనే పిల్లలు, అతనితోనే లైఫ్ మొత్తం ఉండాలని నేను అనుకున్నాను.
ఓకే
కానీ తను వన్ ఇయర్ ఉండి నన్ను మోసం చేసి వేరే అమ్మాయిని కట్నం కోసం పెళ్లి చేసుకుని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత నేను one and half two years చాలా అంటే చాలా ఏడ్చాను. ఎవరైనా లవ్ ఫెయిల్యూర్ అయితే చేతులు అట్లా కోసుకుంటారు, కానీ నేనైతే ఏం కోసుకోలేదు.
ఓకే
కాకపోతే చాలా డిప్రెషన్ చాలా. తర్వాత ఎవరో వచ్చారు వేరే వాళ్ళు, లవ్ అంటే నాకు ఇంట్రెస్ట్ లేదు, ఆల్రెడీ లవ్ ఫెయిల్యూర్ అయిందంటే, నేను అలా కాదు, అందరు అబ్బాయిలు అలానే ఉంటారా, నేను చాలా మంచోడిని అది ఇదంటే, సరే నన్ను మోసం చేసి వెళ్ళిపోయిన వాడి కోసం ఇన్ని రోజులు నేను ఇంకా ఎదురు చూడాలి అవసరం లేదని నేను మూవ్ ఆన్ అయ్యాను.
ఓకే.
అలా నా లైఫ్లో లెవెన్ ట్వెల్వ్ మెంబర్స్ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చి నన్ను మోసం చేసి వెళ్ళిపోయారు.
ఓహో,
కానీ నేను వాళ్ళనే పెళ్లి చేసుకోవాలి, వాళ్ళే నా సర్వస్వం అని అనుకున్నా. దానిలో ఇద్దరు పెళ్ళైన వాళ్ళు కూడా ఉన్నారు. ఆ విషయం నాకు తర్వాత తెలిసింది. ఆఖరికి మా ఆయన కూడా అలాగే డు డుమా కొట్ట వెళ్ళిపోతుంటే నేను అన్న, నువ్వు కూడా అందరిలానే కదా ఇట్లా చేస్తున్నావు అంటే, మరి మా ఆయన ఏమనుకున్నాడో సరే చేసుకుందాం అని చేసుకున్నాము. మంచోడు, డ్రింక్ బాగా ఆల్కహాలిక్ అనమాట.
ఓకే
మందు వద్దు అంటే నన్ను వదిలేసి వెళ్ళిపోతాడు, నన్ను బేబీని. I have a kid also, four years అనమాట. ఇప్పుడు సెకండ్ బేబీ కోసం ప్లాన్ చేస్తున్నాను.
ఓకే మేడం, అంటే అతనికి మీరు ఇలాంటి వర్క్ చేస్తున్నారని తెలుసు. మీరు సోషల్ మీడియాలో కూడా చాలా వీడియోలలో ఫేస్బుక్ కావచ్చు, సమ్ మీ ఐడీస్ ఏవైనా కావచ్చు, అందులో కూడా మీరు పోస్ట్ చేసారు.
హ్మ్. హ్మ్.
సో అండ్ సో నేను ఇట్లా చేస్తా, మీకు ఇలాంటి అవకాశాలు ఇస్తాను అని చెప్పేసి మాట్లాడడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి చూసింది కదా అతను, అవన్నీ చూసిన తర్వాత మీతోటి ఇట్లా ఎలా కన్వర్ట్ అయ్యాడు?
హ్మ్. హ్మ్. అంటే యాక్చువల్లీ ఆయనకి వేరే గర్ల్ ఫ్రెండ్ ఉండే, నాకు వేరే బాయ్ ఫ్రెండ్ ఉండే. మేము పబ్లో కలిసామన్నమాట.
ఓకే
తర్వాత వాళ్ళిద్దరికి బ్రేకప్ అయింది, నాకు బ్రేకప్ అయింది. ఆ తర్వాత మేమిద్దరం కలిసి గోవా అట్లా వెళ్ళిన తర్వాత ఎక్కడో ఒక తన మంచితనానికి అలా మేము కనెక్ట్ అయ్యి అలా లవ్ అయింది అనమాట. సో తనకి తెలుసు నా ఫిలిమ్స్ గురించి అన్నీ తెలుసు. ఈ రోజుకి కూడా నా షూటింగ్కి ఆయన ఎప్పుడు అడ్డు చెప్పడు. ఆయన చెప్పినా నేను నేనని అనుకో కానీ సో వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోలేదు మా పెళ్ళికి, ఎందుకంటే ఇట్లా అమ్మాయి అవన్నీ ఫిల్మ్స్ చేస్తుందంటే కూడా తను ఇంట్లోంచి వచ్చేసి పెళ్లి చేసుకున్నారు.
ఓకే
అండ్ అయితే ఇంకొకటి మీరు ఇందాక అడిగారు కదా, సోషల్ మీడియాలో చాలా అకౌంట్స్ ఉన్నాయి నా పేరు మీద, అవన్నీ ఫేక్ అన్నమాట.
అవును.
వాటికి నాకు ఎటువంటి సంబంధం లేదు. సో నేను
అంటే మీకు సంబంధం లేదంటారు, ఆ వీడియోస్ ఎట్లా వైరల్ అవుతున్నాయి?
ఆ వీడియోస్ నావే, కానీ అకౌంట్స్ నావి కాదు. వాటి పైన వాళ్ళు ఏదో ఏదో లింక్స్ డాట్ కామ్ అని, వాట్సాప్ అని, అట్లని ఇట్లని, నేను కాని దగ్గర లైవ్ అని ఇవన్నీ పెడుతున్నారు కదా. అంటే రికార్డింగ్ వీడియోస్నే వాళ్ళు లైవ్ అని పెడుతున్నారు. ఇప్పుడు నా మీరున్నారు, మీ ఓన్ ఛానల్లో మీ లైవ్ వస్తే ఒకటి, మీ పేరున పది ఫేక్ అకౌంట్స్ పెట్టేసి ఫేక్ అకౌంట్స్లో మీరే అన్నట్టుగా ప్రమోట్ చేయడం, జనాలకి నా నాలాగా మెసేజ్లు చేయడం, అదంతా చాలా ఫ్రాడ్ నడుస్తుంది.
అవును. ఓకే.
నాకు అక్కడ చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మీరు అన్నారు కదా, ఒక అమ్మాయి ఇంత డేర్నెస్గా ఇంత ఓపెన్గా నేను ఎందుకు చేశానంటే జనాల లవ్ నాకు కావాలని. కానీ ఇప్పుడు ఇలా ఫ్రాడ్ వాళ్ళు ఇలా ఫ్రాడ్ చేయడం వల్ల నా నాకు కదా బ్యాడ్గా వస్తుంది.
ఎస్.
ఆ విషయం నాకు చాలా బాధ అనిపిస్తుంది. మరి ఎందుకు అలాంటి వాళ్ళు ఎందుకు నా పేరు మీద ఫేక్ చేస్తున్నారో నాకు అది చాలా, అందుకనే నేను <laughs> ఓపెన్ చేసి చూడాలంటే ఫస్ట్ బాధ వేస్తుంది అనమాట.
అంటే కొన్ని వీడియోస్లలో కూడా మీరు మీ హస్బెండ్తో కలిసి మీరు చేసుకున్న రొమాన్స్ కావచ్చు కావచ్చు అవి కూడా వైరల్ అయినాయి.
అవును.
అది మీ అకౌంట్ కదా లేకుంటే ప్రైవేట్ వాళ్ళు?
వీడియోస్ నావే, అకౌంట్స్ అయితే నావి కాదు. అంటే పెళ్లి కాకముందు బాయ్ ఫ్రెండ్ నేను చేసాము.
ఓకే
ఇంకా పెళ్ళైన తర్వాత అయితే కనుక నేను ఓన్లీ మా హస్బెండ్తో మాత్రమే రిలేషన్ ఉన్నాను.
ఓకే.
అందువల్ల ఇంకా మా హస్బెండ్కి ఒప్పించి <laughs> వీడియోస్ చేశాను.
చేసిరు చేసిరు అవును.
అవి ఇంకా అట్లట్లనే బయటికి వెళ్ళాయి. కానీ అవి అప్లోడ్ ఉన్న అకౌంట్స్ నావి కాదు, వీడియోస్ నావే.
ఆహా.
ఇప్పటికి కూడా మొత్తం సోషల్ మీడియాలో ఉన్న అకౌంట్స్కి నాకు సంబంధం లేదు. వీడియోస్ నావే, నా ఫొటోస్ వీడియోస్ చూడొచ్చు, ప్రాబ్లం లేదు. కానీ ఆ అకౌంట్స్ నాదని మాత్రం ఎవరు అనుకోవద్దు.
ఇంకోటి సోషల్ మీడియాలో అంటే మీ వాయిసే మీరే ఒక చిన్న వీడియో వైరల్ అయింది.
ఓకే.
ఏంటి అంటే మీరు నాకు వాట్సాప్ కాల్ చేయాలంటే అమౌంట్ చేయండి, నేను మీకు వీడియో కాల్లో మాట్లాడతాను సమ్ ఇంకా.
ఆహాహా అలా కాదు. యాక్చువల్లీ ఏంటంటే ఇప్పుడు నేను చెప్పాను కదా ఫేక్ నా పేరు మీద చాలా నడుస్తున్నాయని.
ఓకే
సో కొంతమంది ఎవరైనా కలిసినప్పుడు వాళ్ళు చెప్తారనమాట, మేడం ఇట్లా మీ పేరు మీద ఎవరో ఫ్రాడ్ చేస్తున్నారని వాళ్ళు నాకు ప్రూఫ్లు చూపించినప్పుడు then చాలా మంది ఎలా అంటే మేడం మరి మరి మీకు అకౌంట్స్ లేవు, మరి ఇప్పుడు ఎవరైనా అసలు అకౌంట్స్ పెట్టేది దేనికి, జనాలతో ఒక టైఅప్ టచ్లో ఉండాలనే కదా. మరి ఫేక్ వాళ్ళు అలా చేస్తున్నారు కదా, అవి మీరు కాదంటున్నారు, కానీ మేము మీతో మాట్లాడాలనుకుంటున్నాం, లేదంటే ఇప్పుడు మీరు ఇలాంటి వీడియోస్ చేయండి ఫ్యూచర్లో అని చెప్పాలనుకుంటున్నాం. ఆ తర్వాత ఏంటంటే నాకంటూ అకౌంట్స్ కూడా లేవు కదా, అంటే అప్పుడు నేనేం చేశానంటే సరే ఇదంతా ఇట్లాగా ఉంది కదా అనేసి నేను చెప్పాను నెంబరు, ఓకే you మీరు మామూలుగా టచ్లో ఉండొచ్చని.
ఓకే
కానీ ఆ ఆ అకౌంట్స్ కూడా బ్లాక్ అయిపోయినాయి.
ఓకే
ఏదైతే ఫోన్ నెంబర్ వాట్సాప్ చెప్పాను కదా అవి కూడా బ్లాక్ అయిపోయినాయి.
కొన్ని వీడియోస్ మీరు అంటే రెమ్యునేషన్ తోటే చేయొచ్చు గురించి చాలా క్లారిటీగా సో ఇలా ఉండాలి, ఈ భంగిమలో ఇట్లా చేసుకోవాలి అనే వర్షన్లో చెప్తున్నారు కదా. అలాంటి సందర్భాల్లో చెప్తున్నప్పుడు ఇవి చెప్పడం కరెక్ట్ కాదు అనే ఆలోచన మీకు ఎప్పుడైనా అనిపించిందా?
ఇది చెప్పడం కరెక్ట్ కాదంటే ఇప్పుడు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళడం కరెక్ట్ కాదు అంటే అది ఎలా కదా. అలాగే ఇప్పుడు చూసే జనాలు కూడా ఉన్నారు, వాళ్ళకి కూడా లైఫ్లో చాలా డౌట్స్ ఉంటాయి. ఇప్పుడు మనకి సెక్సువల్ ప్రాబ్లమ్స్ కానీ ఇంకేదైనా ప్రాబ్లమ్స్ కొంతమంది షై ఫీల్ అవుతారు డాక్టర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడాలన్నా, అలాంటివి చాలా ఉంటాయి.
అవును.
దానివల్ల ఏంటంటే ఇలాంటి షోస్ వల్ల వాళ్ళకి అవేర్నెస్ వస్తుంది. లేదంటే పెళ్లి చేసుకోబోయే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి అమ్మాయితో ఎట్లుండాలి ఏంటి, అలానే అమ్మాయిలు ఎలా ప్రొటెక్షన్ తీసుకోవాలి, వీటి వల్ల ఇప్పుడు నా లైఫ్లో కూడా నాకు తెలియక నేను ఎన్నో ఇబ్బందులు పడ్డాను. సో అలా తెలియడం వల్ల ఏంటంటే జనాలు కూడా కొద్దిగా, అది ఎడ్యుకేషన్ వీడియోస్ కదా.
అయితే స్వాతి గారు, నేనేమంటున్నా అంటే మీ వీడియోను ఫాలో అవుతూ మీరు చెప్తున్న ఏదైతే సిస్టమ్ ఉందో, సైన్స్ సిస్టమ్ ఉందో విషయంలో కొంతమంది మోమాట పడి కలవని వాళ్ళు ఉంటారు.
యా యా
కొందరికి ఓకే, కొందరు ఏమనుకుంటారంటే swathi naidu కరెక్ట్ కాదు, అసలు ఈ అమ్మాయి చెప్పడం కూడా పద్ధతి కాదు అనేది ఫీల్ అవుతారు. నేను అనేది ఏంటంటే వాళ్ళకి మీరు ఎలాంటి సజెషన్ ఇస్తారు అట్లా అనుకునే వాళ్ళకి?
పాజిటివ్ కామెంట్స్ వచ్చినప్పుడు ఓకే హ్యాపీ, నెగిటివ్ కామెంట్స్ వస్తే కూడా నేనేం పట్టించుకోను. ఎందుకంటే అలా అయితే నేను నేను ఇంత దాకా ఉండ ఉండకపోయేదాన్ని. ఎందుకంటే ఇప్పుడు మీకు కూడా తెలుసు నన్ను ఎంతోమంది ఎన్నో రకాలుగా, సో నేను అవన్నీ పట్టించుకోను. నేను ఎవరిని బాధ పెట్టట్లేదు, నా వాళ్ళు ఎవరు నష్టపోలేదు, అందరికీ ఎంటర్టైన్ చేస్తున్నాను.
ఓకే ఓకే
ఓకే కొంతమందికి నచ్చచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు, it's okay no problem. నా లైఫ్ నాకు, మనం హండ్రెడ్ ఇయర్స్ వచ్చాక చచ్చిపోయే ముందు రోజు నేను ఎన్నో అనుకున్నా, ఏవో చేద్దాం అనుకున్నా, ఏం చేయలేదు, ఏం సాధించలేదు అని చచ్చిపోయే కన్నా చెడు ఏం కాదు, నేను మంచి చేస్తున్నా. ఓకే నా లైఫ్ నాకు నచ్చినట్టు నేను బతికాను, నేను అనుకున్న సాధించాను, జనాలు ఏమంటారు మనసులు కొల్లగొట్టాను, లైక్ that. అది ఆ తృప్తి, ఆ హ్యాపీనెస్ నాకు కావాలి.
ఓకే స్వాతి గారు, మీ ఫ్యామిలీ, మీ మమ్మీ, మీ డాడీ, మీ ఇంకా మీ బ్రదర్స్ కావచ్చు, సిస్టర్స్ కావచ్చు, వాళ్ళు ఎప్పుడైనా మిమ్మల్ని ఈ విషయంలో ఎందుకు అట్లా చేస్తారు అని మాట్లాడుకున్న సందర్భాలు ఏమైనా ఉన్నాయా
అబ్బో చాలా చాలా ఈ రోజుకి కూడా అంటారు. ఇప్పుడు నాకు అవకాశాలు రాకుండా నేను ఏం చేయను, నువ్వు ఇలా ఎందుకు చేస్తావు, మంచివి చేయొచ్చు కదంటే నేను ఈ రోజుకి నేను చెప్తున్నా డైరెక్టర్స్కి, ప్రొడ్యూసర్స్, అసలు నాకు ఇప్పుడు అవకాశాలే లేవు, అసలు షూటింగ్సే లేవు నాకు.
మీకు వచ్చే అవకాశం?
కనీసం రొమాంటిక్ వచ్చినా నాకు ఒక రూపాయి వస్తుంది. జనాల్లో ఇప్పుడు ఎంత పెద్ద యాక్టర్ అయినా కంటిన్యూ చేస్తూ ఫేమ్లో ఉంటేనే జనాలు గుర్తుపెట్టుకుంటారు, లేకపోతే మరుగున పడిపోతాం.
అవును.
సో నాకేం షూటింగ్స్ లేవు. రొమాంటికే ఇస్తారా, నార్మల్ ఇస్తారా, ఏదో ఒకటి ఇవ్వండి, నాకు షూటింగ్సే కావాలి.
ఓకే
ఎవరు మాట్లాడరు, చుట్టాలు ఎవరు మాట్లాడరు. అసలు ఒక ఫంక్షన్కి వెళ్ళి భోజనం తిని అది అంతా ఒక డ్రీమ్ నా లైఫ్లో. అలా ఏం లేదు. నేను చాలా కోల్పోయా లైఫ్లో. అంటే మూవీస్ అవి చేయకముందు నేను హైదరాబాద్లో ఒక్కదాన్ని ఉన్నప్పుడు ఊ అంటే అంటే పిలిచేవాళ్ళు మమ్మీ వాళ్ళు, ఆ ఫంక్షన్ ఈ ఫంక్షన్ అంటే నేను పట్టించుకోపోయేదాన్ని. నా లైఫ్లో ఈరోజు నేను ఎంత సంపాదించాలి, ఈరోజు ఏం షూటింగ్ చేయాలి, ఇదే మైండ్ సెట్ ఉండే. అప్పుడు అందరితో కలవాలని లేదు. ఇప్పుడు లైఫ్లో షూటింగ్స్ లేవు, కొద్దిగా సెటిల్ అయినాక ఇప్పుడు సరదాగా ఎవరు నలుగురితో కలుద్దామంటే నలుగురు నన్ను కలవట్లేదు. అలా వేరే టైప్ ఆఫ్ నలుగురితో నేను మింగిల్ అవ్వలేను కదా. సో చాలా మిస్ అవుతా. ఈవెన్ నా పాపకు కూడా ఇప్పుడు పెద్దగా చుట్టాలు ఎవరు లేరు. అటు వాళ్ళు నానమ్మ వాళ్ళు మాట్లాడరు, మా మమ్మీ మా మమ్మీ వాళ్ళు కూడా సరిగా మాట్లాడరు.
ఓకే,
నేను, నా హస్బెండ్, నా పాప ముగ్గురం ఇంత పెద్ద ప్రపంచంలో we feel so alone.
బాధ అనిపిస్తుంది.
కానీ నన్ను పెళ్లి చేసుకున్నందుకు పాపం మా హస్బెండ్కి కూడా అట్లనే ఇప్పుడు ఒక ఫ్రెండ్ ఇంటికి వెళ్ళలేడు.
అవును.
సో జనాలు వీడియోస్
వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ నుంచి ఎట్లుంటుంది? మీ హస్బెండ్ వాళ్ళ పేరెంట్స్ నుంచి ఎట్లుంటుంది?
వాళ్ళ పేరెంట్స్ మాట్లాడరు. మా ఆయన తాగి నైట్లో గొడవ పడితే కూడా నేను వాళ్ళకి ఫోన్ చేస్తే కూడా వాళ్ళు అసలు నాతో మాట్లాడరు, అసలు పట్టించుకోరు.
మాట్లాడు. ఓకే,
మా పేరెంట్స్కి చెప్తే నువ్వే కదా పెళ్లి చేసుకున్నావు నువ్వే అనుభవించు అంటారు, నువ్వే కదా పెళ్లి చేసుకున్నావు నువ్వే అనుభవించు అంటారు. సో పాప
ఇప్పుడు మీకు బాబు కదా, పాప ఎన్ని ఇయర్స్ ఉంటుంది?
Four years.
Four years. ఇప్పుడు ఎలా ఉంది జర్నీ? మళ్ళీ అదే కంటిన్యూ చేస్తున్నారా? ఓన్లీ ఫ్యామిలీ, మీరు, మీ హస్బెండ్ ఏనా?
హస్బెండ్, నేను, పాపనే ఉన్నాము. రొమాంటిక్ షార్ట్ ఫిలిమ్స్ కానీ షూటింగ్స్ ఏదొచ్చినా చేస్తున్నాను, అంతే తప్ప ఫేక్ ఉంది కదా ఏదో స్వాతి వస్తుంది కలుస్తుంది అట్లా ఏం లేదు, అది అంతా అబద్ధం.
ఓకే. అవి అవి ఇప్పుడు ఆ వీడియోలు మీకు తెలియకుండా ఎలా వైరల్ అవుతున్నాయి?
అంటే ఇప్పుడు ఇంతకుముందు యుఎస్లో ఒక పర్సన్ ఉండేవాడు. అతను ఏమన్నాడంటే, ఇప్పుడు నేను ఒక బాతింగ్ వీడియో తీశాను, అది పబ్లిక్లోకి వెళ్తేనే కదా, నేను తీసిన పర్పస్ అదే కదా.
ఓకే. ఆహాహా.
నేను అప్పుడు యుఎస్ అబ్బాయి అప్పుడు అప్లో అప్లోడ్ చేసేవాడు, కానీ ఇప్పుడు అతను అక్కడ లేదు.
ఓకే.
ఇప్పటికీ నా ఫోన్ నిండా చాలా వీడియోస్ ఉన్నాయి, కానీ అప్లోడ్ చేయడానికి మంచి ప్లాట్ఫామ్ లేదు, నాకు తెలీదు ఎలా అప్లోడ్ చేయాలో.
ఓకే ఓకే. అంటే ఒకవేళ అవకాశం ఉంటే ఇస్తారా?
అట్లా ఖచ్చితంగా అంటే మన ఇప్పుడు నా పేరు మీద చాలా ఫేక్ నడుస్తుంది కదా, కాబట్టి నేను నమ్మలేను ఎవరిని.
ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు మీరు ఆపేసుకున్నాం, మానేసినాం, చేయట్లేదు అన్నా కానీ స్వాతి నాయుడికి ఒక బ్రాండ్ అయిపోయింది, ఒక ముద్ర పడిపోయింది.
Thank you.
swathi naidu అంటే ఇది, swathi naidu అంటేనే అది అనేది ఒక క్లారిటీ వచ్చింది. అంటే ఇండస్ట్రీలో కావచ్చు, యూత్ కావచ్చు, సోషల్ మీడియాలో ఎక్కడైనా కావచ్చు. ఇప్పుడు మీరు గతంలో తీసిన యూఎస్ అబ్బాయితో ఉన్న వీడియోస్ ఏవైతున్నాయో ఏదైనా ఛానల్కు అవకాశాలు ఉన్నాయంటే ఇస్తారా?
ఏదండి అర్థం కాలేదు.
ఇప్పుడు మీరు సోషల్ మీడియాలో యూఎస్ నుంచి ఒక అబ్బాయి వీడియోలు తీసిన అన్నారు కదా, బిజినెస్ పర్పస్.
అయితే ఏంటంటే నేను ఈ మధ్య ఏంటంటే నాకు పెద్దగా షూటింగ్స్ లేవు కాబట్టి ఇప్పుడు స్ట్రైక్స్ అని ఒక ఛానల్, తమ్మాడ ఇట్లా కొన్ని కొన్ని ఫేమస్ యూట్యూబ్ ఛానల్స్. సరే పెద్దదో చిన్నదో ఎవరో ఒక యూట్యూబ్ ఛానల్ నాకు కెమెరా, కెమెరామెన్, ఎడిటింగ్, అప్లోడ్ నా పేరు మీద ఛానల్స్ ఊరికూరికే ఎగిరిపోతాయి.
అవును
అలా ఎవరైనా చూసుకుంటే డైలీ ఏదో ఒక కంటెంట్, సరే వాళ్ళు పేమెంట్ ఇవ్వకపోయినా పర్లేదు, రేపు వచ్చిన రెవెన్యూలో షేరింగ్ లాగా అలా కూడా చేద్దామని నాకు చాలా ఇంట్రెస్ట్ ఉంది. చాలా మందికి అప్రోచ్ అయ్యాను, కానీ ఎందుకో ఎవరు ముందుకు రాలేదు.
స్వాతి గారు, ఫైనల్గా స్వాతి నాయుడు అంటే స్వాతి నాయుడు సోషల్ మీడియాలో ప్రధానమైన విషయం ఇది ఒకటే.
హ్మ్. <laughs> Okay.
ఎవరైనా సరే స్వాతి Naidu అంటే ఇక్కడ తెలియని వాళ్ళు ఎవ్వరూ లేరు.
Okay. Oh!
Eighteen years above eighteen years above ఒక విషయం పక్కన పెడితే ఎయిటీన్ ఇయర్స్ బిలో వాళ్ళు కూడా స్వాతి నాయుడు అంటే తెలుస్తుంటారు, కానీ చెప్పుకోలేరు.
I feel so happy. <chuckles> ఆ!
సో స్వాతి నాయుడు అంత ఫేమ్ అయిపోయింది.
ఆ!
స్వాతి నాయుడు ఇప్పుడు ప్రధాన ఇప్పుడు ప్రధానంగా జరుగుతున్నది ఏదైతే సంబంధించిన విషయం ఉందో ఆ విషయంలో ఇలాంటివి చేయడానికి ప్రధానమైన కారణం ఏంటి?
హ్మ్. హ్మ్.
అట్లా చేయడం కరెక్ట్ కాదు అని నేను ఫస్ట్ కూడా అడిగిన ఈ క్వశ్చన్, అది ఆ వేలో వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చింది, అది తప్పని నేను కాకుండా ఆడియన్స్ కూడా అంటున్నారు.
ఆహ్ హ్మ్.
ఆ విషయంలో మీరు వాళ్ళకి ఎలాంటి సమాధానం?
ఒక ఒంటరి ఆడపిల్ల పేరెంట్స్‌ని వదిలేసి ఊరు కాని ఊరొచ్చి బతికేటప్పుడు ఏ మగాడైనా గూడా నాతో పాటు పండుకుంటావా? రూమ్‌లోకొస్తావా? అని నార్మల్ పీపుల్ కూడా అదే థాట్‌తో అడుగుతారు. ఆహ్, షూటింగ్ వాళ్ళైతే ఇంకా టూ మచ్‌గా అడుగుతారు. ఏదో ఒక ఛాన్స్ రావాలంటే ఖచ్చితంగా కమిట్మెంట్ ఇవ్వాలి. అలాంటివి నేను చాలా చూసాను. నా ప్రమేయం లేకుండా నా ఒంటి మీద చెయ్యేయడం, నన్ను వాడుకోవడం ఇలా చాలామంది చేశారు. వాడుకున్న తర్వాత కూడా నాకు అవకాశాలు ఇవ్వలేదు. కనీసం మనం వాడుకున్నాం, వాళ్ళ దగ్గర అమౌంట్ ఉంది. కనీసం మనం అమౌంట్ ఇస్తే ఆ అమ్మాయికి యూజ్ అవుతది కదా! అలా కూడా అనుకోలేదు.
అవును,
రాను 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 నాకేమనిపించిందంటే ఎందుకు ఇలా సీక్రెట్‌గా ఎందుకు? ఎందుకు ఇదంతా? ఆహ్, సో ఓపెన్‌గానే ఆహ్, మనము వీడియో చేస్తూ వీడియో చేసుకోవచ్చు కదా! సో అలా. సో నేనిలా మారడానికి కారణం అంటే సొసైటీ, చుట్టుపక్కల ఉన్న జనాలు ఆహ్, వాళ్ళే అన్నమాట. ఆహ్, అండ్ ఆహ్, మరి పేరెంట్స్‌ని వదిలేసి ఒక పేదరికంలో ఉన్న అమ్మాయి వచ్చిన తర్వాత ఆ బాధలు అంటే అందరు ఇలా ఇలానే అని నేను అనట్లేదు. కొంతమంది అట్లా.
ఓకే, thank you madam.
హ్మ్.
తర్వాత తీసుకుంటాను.
Thank you. Okay.
So విన్నారు కదా మిత్రులారా, స్వాతి నాయుడు నిజంగా కూడా నా ఉద్దేశం అది కాదు, నా పరిస్థితులను బట్టి నేను ఇలా మారడం జరిగింది. నా ప్లేస్లో ఉన్న ఏ అమ్మాయికైనా సరే, నా ప్లేస్లో ఉన్న ఎలాంటి అమ్మాయికైనా సరే ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళకున్న అవకాశం అది ఒకటే కాబట్టి నేను ఈ ఈ వేలో ఎంచుకోవడం జరిగింది. సో మీరు నన్ను తప్పు పట్టడం కరెక్ట్ కాదు, నాకున్న పరిస్థితి అప్పుడు అలాంటివి కాబట్టి నేను ఇలా చేయడం జరుగు ఇలా చేయడం జరిగిందని చెప్పేసి ఆ మాటలో చెప్పడం జరిగింది. ఇంకొన్ని విషయాలు స్వాతి నాయుడుతో స్పెషల్ ఇంటర్వ్యూ పెట్టుకునే ప్రయత్నం చేస్తుంది మన Rasta entertainment. Thank you, thank you so much.